జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చి, అదేవిధంగా జగ్గయ్యపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి జగ్గయ్యపేట నియోజకవర్గ ఓటర్లకు, అదేవిధంగా అన్ని సామాజిక వర్గ ప్రజలందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీ అందరి తరపున, జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరి తరపున శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారిని ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా వారిని ఒక చిన్న విన్నపం ఏంటంటే, జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఈ రోజుకి ఒక జూనియర్ కాలేజ్ కానీ ఒక డిగ్రీ కాలేజ్ కానీ లేనటువంటి పరిస్థితి. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఏదైతే విద్యా వ్యవస్థ ఉందో విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసేలాగా ఈరోజు జగ్గయ్యపేటలో ఉన్నటువంటి ఎంతోమంది మేధావుల్ని, ఎంతోమంది రాజకీయ నాయకుల్ని, ఎంతోమంది వ్యాపారవేత్తల్ని తయారు చేసినటువంటి ఎస్జిఎస్ కాలేజీని భ్రష్టు పట్టించి కొంతమంది పాలక వర్గాల పేరు మీద ఈరోజు ఎస్జిఎస్ కాలేజీని హస్తగతం చేసుకొని వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు. ఎంతోమంది చదువుకున్నటువంటి, చివరికి శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు లాంటి సౌమ్యుణ్ణి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవ చేసేటువంటి ఒక శాసనసభ్యుడిగా తయారు చేసింది అదే ఎస్జిఎస్ కాలేజ్. అంతేకాకుండా మన ప్రతిపక్ష నేతను కూడా అదే ఎస్జిఎస్ కాలేజీలో చదువుకున్నారు. అదేవిధంగా మనందరికీ గురుతుల్యులు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నతమైనటువంటి రాజకీయ విలువలు కలిగినటువంటి నేత మన నెట్టెం రఘురాం గారు కూడా అదే ఎస్జిఎస్ కాలేజీలో చదివారు. అదేవిధంగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో అత్యంత పేరున్నటువంటి రాజకీయ నేత, అత్యంత సమర్థవంతమైనటువంటి నేత టిడి జనార్దన్ గారు కూడా అదే కాలేజీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఈ విధంగా ఎంతోమందిని తయారు చేసినటువంటి ఎస్జిఎస్ కాలేజీని ఈరోజు కొంతమంది కుట్రపూరితంగా తమ కబంధ హస్తాల్లో పెట్టుకొని ఈరోజు విద్య అనేదాన్ని పేదలకు దూరం చేశారు. కాబట్టి మీ అందరికీ నేను శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారికి, నెట్టెం రఘురాం గారికి, అదేవిధంగా టిడి జనార్దన్ గారికి నేను ఒక చిన్న అప్పీల్ చేస్తూ ఉన్నాను. జగ్గయ్యపేట నియోజకవర్గ విద్యార్థుల నుండి, పేద విద్యార్థులు ఎస్సీ ఎస్టీ బీసీల నుండి విద్యను దూరం చేస్తున్నారు కాబట్టి మీరు ఇప్పటికైనా స్పందించి గత ప్రభుత్వం చేసినటువంటి రాక్షస విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తెరదింపుతూ ఎస్జిఎస్ కాలేజీని మీ స్వాధీనంలోకి తీసుకొని, ప్రభుత్వ స్వాధీనంలోకి తీసుకొని పేద ప్రజలందరికీ కూడా విద్యను అందుబాటులోకి తీసుకురావాలి. మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేస్తాం, నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేస్తాం అని చెప్పని ప్రగల్భాలు పలికినటువంటి ప్రతిపక్ష నేతలు అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించేలాగా ఒక్క 2 లక్షల పైచిలుకు ఓటర్లు ఉన్నటువంటి జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఒక చిన్న కాలేజ్ కూడా లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ఈరోజు ప్రజలకు మిమ్మల్ని నమ్ముకున్నారు. మిమ్మల్ని నమ్మి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలను మీరు తీరుస్తారని మీ మీద నమ్మకం 100% పెట్టుకున్నారు. ఆ నమ్మకంతోనే మీరైతే సమర్థులని, మీ నాయకత్వంలోనే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని చెప్పని ప్రజలు మీకు పట్టం కట్టారు. కాబట్టి ఆ ప్రజలకు కాస్త మేలు చేసే విధంగా మీ యొక్క నిర్ణయాన్ని ప్రకటిస్తారని చెప్పని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు జగ్గయ్యపేట ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎన్నో ఉద్యమాలు చేసి కేసుల్లో ఇరుక్కున్నారు. ఆ కేసులన్నింటినీ కూడా వెంటనే విత్డ్రా చేయాలి. ఆ కేసులన్నిటి కూడా విద్యార్థుల మీద, విద్యార్థి సంఘాల మీద, ప్రజా సంఘాల మీద ఉన్నటువంటి కేసుల్ని వెంటనే విరమించుకోవాలని, ఉపసంహరించాలని చెప్పని, వారందరికీ కూడా వెసులుబాటు కల్పించాలని చెప్పని మీడియా ముఖంగా మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాను. ఇది కేవలం శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి వల్ల అయితేనే అవుతుంది అనేటువంటి విశ్వాసం ప్రజలందరికీ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మేలు నియోజకవర్గ ప్రజానికానికి మీరు చేస్తారని ఆశిస్తూ, మా శాసనసభ్యులుగా ఎన్నికైనందుకు మీకు మా దళిత సంఘాలన్నిటి తరపున, అదేవిధంగా దళిత జాతి తరపున, నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ దళిత సంఘాలన్నీ కూడా అండగా ఉంటాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి మా సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా మీరు కూడా మా దళిత సంఘాలు కానీ, దళితులను కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలను కానీ కంటికి రెప్పలా కాపాడుతారని, మాకు ఎటువంటి ఆపదలు రాకుండా చూస్తారని చెప్పని ఆశిస్తూ, మరొక్కసారి ఈ సమస్యను సత్వరమే మీరు దృష్టి పెట్టి నియోజకవర్గ ప్రజానీకానికి, విద్యార్థులందరికీ కూడా విద్యను అందుబాటులోకి తేవాలని చెప్పని మీకు అప్పీల్ చేస్తూ ఉన్నాను. Thank you.